ఇలాంటి క్రిస్పీ దోశ చేయాలంటే మీరు ఒకసారి మా వీడియోని జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ ఎలాంటి దోశ పిండిని చేసుకుని అలా చేస్తూ ఉండాలి. దెబ్బకైతే అస్సలు రాకూడదు, సన్నంగా రావాలి.
అవును గైస్.
వదిలి.
దీంట్లో కాస్త నూనె వేయాలి, నూనె.
దీంట్లో కాస్త నూనె అయితే ఎక్కువ వేయాలి. మీరు దోశ పిండితో చేసుకుంటే మీరు మామూలు ఇడ్లీ పిండితో చేసుకోవచ్చు దెబ్బట్టు కావాలంటే.
దెబ్బట్టు కావాలంటే ఇడ్లీ పిండి చేసుకోవచ్చు గైస్.
ఫస్ట్ వెనకాతలు మరబడుతున్నప్పుడు, వెనకాతలు వేడి చేస్తున్నప్పుడు సిమ్ ఎక్కువ ఉండాలి కాస్త.
ఇదిగోటి చూడండి, ఇదిగో.
అంత సిమ్ అంత ఎక్కువ ఉండాలి. వేరే పక్కన పెట్టినప్పుడు బాగా ఉండాలి.
దాని తర్వాత దోశ నెమ్మది నెమ్మదిగా అలా తిరగేయాలి.
తిరగేయాలి. అమ్మ చేతి అమ్మ అలా తిరిగేస్తూ అలా చేస్తూ ఉండాలి. చిల్లికి అంతే.
క్రిస్పీ దోశ తయారైపోయింది. ఇదిగోటి.
ఇంకోటి.
మనం ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం. నా వైపు చూపించు.
మనం ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం. ఇవన్నీ చూడండి, టేస్ట్ చేస్తున్నాడు. చట్నీ ఎలా చేయాలో పార్ట్ 2లో చూపిస్తాం.
బాగుంది గైస్. లైక్ చేయండి,
షేర్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.